అందరికీ వందనం, అభివందనం. మనము రాజంపేట ఒక ఎంపీ కాన్స్టిట్యూషను, ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యూషను, ఊరు ఎంతో కీర్తించింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంత జీవితం గడిపే మన ఒక రాజంపేటలో మనకు సరైన నాయకుడు లేకపోవడం వల్ల చాలా తెలుగుదేశం కార్యకర్తలు స్వచ్ఛందంగా వాళ్ళ ప్రాణాలు తెగించి పార్టీ కోసం పనిచేస్తున్న ఇక్కడ సరైన నాయకుడు మనకు అండగా లేడు. కాబట్టి ప్రతి ఒక్కరికి అసంతృప్తి ఉంది, బాధ ఉంది. గెలిచే సీట్లన్నీ పోగొట్టుకుంటున్నాము. ఇక్కడ మనకు కూతవేటి దూరంలో మనకు ఏ నాయకుడు లేడు. మనం ఏం చేసినా ఏ దాంట్లో ఇరుక్కపోతాము, ఎన్ని ఇబ్బందులు పడతాము. మనకు పార్టీ అండగా నిలబడి మంచి ఇక్కడ లోకల్ లీడర్నుగా మనకు అందివ్వాల. మనమంతా కూడా మనము ఈ రాజంపేట కాన్స్టిట్యూషన్ అంతా కూడా చల్లగా జీవించాలంటే మన లోకల్ అందుబాటులో ఉండే లీడరే మనకు కావాలా. అందుకోసము ప్రతి ఒక్కరూ మనం తెలుగుదేశం కార్యకర్తలము, మనకు లోకల్ లీడరు, మనకు అందుబాటులో ఉండే లీడరు, మనకు మంచి నాయకుడు కావాలా. అందుకోసం మనం అందరం కూడా ఏకతాటిపై నిలబడి మనం తెలుగుదేశం ఇక్కడ కీర్తి జెండా ఎగరేసి ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ స్థాయి లీడర్గా మనం ఇక్కడ తెచ్చుకోవాలా. అందుకు చంద్రబాబు నాయుడు మనకు రాజంపేటకు మేలు చేస్తాడని నాయకత్వాన్ని కూడా నేను విన్నపిస్తున్నా. నేను 1982 పులివెందుల నుంచే నేను తెలుగుదేశం పార్టీ కసిరెడ్డి ఆయన మన తులసిరెడ్డి నేను జెండా బట్టి రామారావు అంబడి జిల్లాలంతా తిరిగినాం. ఆయన అభిమానిగా ఈరోజు కూడా నేను జెండా మోస్తూనే ఉన్నాను. అదే ప్రకారం నేను ఎన్టీఆర్ కాలనీలో మా పంచాయతీ మేజర్ పంచాయతీ మా కూచరపల్లి, అక్కడ మా పెద్ద ఆయన పేరు కీర్తి ఎప్పుడు రెపరెపరాలు ఆడాలని ఆ ఎన్టీఆర్ కాలనీలో ఒక స్థాయికి తీసుకుపోయి 50 ఎకరాల ప్లాటు, 850 ఇళ్ళు ఇట్లాంటిది ఇప్పుడు ఈరోజు ఒక మన పంచాయతీలో ఒక మేజర్ గ్రామంగా ఉంది. ఆ గ్రామానికి మన పెద్ద ఆయన పేరు ఎప్పుడు ఇలాగే చిరస్థాయిగా ఉండాలని ఆయన కోరుకున్న కలలు మన రాజంపేటకు ఎల్లవేళలా మన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎగురుతూనే ఉండాలా, మన ప్రజలందరికీ కూడా సహాయంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చల్లగా ఉండాలా. అయితే రౌడీయిజం లేని పార్టీ ఏదంటే అది మన తెలుగుదేశం పార్టీ. రామారావు సిద్ధాంతాలను ఈరోజు కూడా కొనసాగిస్తూ అందరూ ఆయన జెండా పట్టుకొని మోస్తూనే ఉన్నాం. కానీ మనం పదవులు ఆశించలా, ఏమి ఆశించలా. ఎవరో కొత్త నీళ్ళు వస్తున్నాయి, పాత నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఆ మాదిరి ఉంది మన జీవితాలు. ఎప్పుడు కూడా మనము కార్యకర్తగా బాగుపడమేమో అని కూడా మన రాజంపేట ఏరియాలో ఉంది. అందుకు మనం ప్రతి ఒక్కరు కూడా మనం ఏకదాటిగా ఉండి మనము మన లీడర్ని మనమే తెచ్చుకోవాలా, మన లీడర్ అమ్మడి మనమే నిలబడి గెలిపించుకోవాలా. మన కూతవేట దూరంలో ఈరోజు పోలీస్ స్టేషన్కి పోతే మనం కాపాడేవాడు లేడు. అట్లాంటప్పుడు మనము సంతోషంగా ఎట్లా ఉండగలుగుతాము? ముందుకు పోయి ఏం పార్టీ కోసం ఏం కృషి చేయగలుగుతాము? అది నాయకత్వం కూడా గమనించాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.
Thank you.